ఈ విజయం భవిష్యత్తులో కూడా మరిన్ని ఉన్నత విజయాలు సాధించడానికి ఉపయోగపడుతుందనే నమ్మకాన్ని కలిగించడం వల్ల ఈ ఒక్క సంవత్సరం భగవద్గీతతో నాకేమొస్తుంది అనే మాట పక్కన పెట్టి భవిష్యత్తులో కూడా ఈ విధంగా చక్కగా కష్టపడటం వల్ల మరిన్ని ఉన్నత లక్ష్యాలను సులభంగా సాధించవచ్చు అనేటువంటి ఒక మాట మనసులో గట్టిగా నమ్మి పరమాత్మ మీద నమ్మకంతో నాకు భగవద్గీత నోటికి రావాలని ఖచ్చితమైనటువంటి ఒక పట్టుదలతో సంవత్సరం దీక్ష పూని పిల్లవాడు చక్కగా నేర్చుకున్నాడు భగవద్గీత. వాడి పట్టుదల వాడికి భవిష్యత్తులో అనేక ఉన్నతమైనటువంటి లక్ష్యాలను ఛేదించడంలో కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. శుభమస్తు.
ఇంకొక విషయం ఏంటంటే, వాడు మమ్మల్ని కలవడానికి వాళ్ళ అమ్మా నాన్నతో బాగా పోరాడి అమ్మగారిని తప్పనిసరిగా కలవాలి అని చెప్పి కృతజ్ఞత, ఈ చిన్నతనంలో కూడా వాడు కృతజ్ఞత తెలపడం కోసం, నమస్కారం చేయడం కోసం, అమ్మగారు నాకు చెప్పింది కదా, అమ్మగారిని కలవాలి తప్పనిసరిగా అని చెప్పి వాళ్ళ అమ్మను నాన్నను తీసుకొని వచ్చి మమ్మల్ని కలవడం ఇంకా ఇంకా సంతోషాన్ని మాకు కలిగిస్తుంది. వాడికి వాడి కుటుంబానికి పరమాత్మ అనుగ్రహం ఉండాలి. శుభం.